హాయ్ ఫ్రెండ్స్, మీకోసం ఈరోజు అరటికాయ బంగాళదుంప ఫ్రై చూపించబోతున్నానండి. ఈ ఫ్రై చూడండి ఎంత బాగుందో, కలర్ఫుల్గా క్రిస్పీగా కూడా వచ్చింది. ఇది మీరు ఒక్కసారి ట్రై చేయండి. నా వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. నా నన్ను సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నేను ఈ వీడియో అయితే ఫుల్గా అంటే అరటికాయ బంగాళదుంప ఎన్ని ఎన్నెన్నో మీకు కరెక్ట్గా చూపించట్లేదు, టైం కుదరలేదు. మూడు బంగాళదుంపలు, ఒకే ఒక అరటికాయ, పచ్చి అరటికాయ ఉంటుంది కదా కూరది, అది కట్ చేసేసుకున్నాను. ఇలా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని ముందుగా ఆయిల్ ఒక ఫైవ్ స్పూన్స్ అంత వేసుకొని దానిలో ఈ అరటికాయ, బంగాళదుంప, ఒక ఉల్లిపాయ అది కూడా చిన్న పీసెస్ చేసుకొని హై ఫ్లేమ్లోనే దగ్గరే ఉండి ఉప్పు పసుపు మాత్రం ఇప్పుడే వెయ్యొద్దు. ఇవి కాస్త బాగా ఫ్రై అయిన తర్వాత ఉప్పు పసుపు వేసుకొని అవి ఇంకాస్త డ్రై అయిన తర్వాత ఇప్పుడు లాస్ట్లో కారం వేసేసుకోవాలి. కారం వేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. మన ఆయిల్ కాస్త ఎక్కువగానే ఉండాలి ఇలాంటి డ్రైగా చేసే ఫ్రైల కోసం అయితే. నా ఫ్రై అయితే సూపర్గా రెడీ అయిపోయింది. మీకు నచ్చిందా చూడండి, టెక్స్చర్ చూస్తేనే మీకు నోరు ఊరుతూ ఉండొచ్చు. నేనైతే సూపర్గా ఎంజాయ్ చేస్తూ తిన్నాను. మీరు ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి. ప్రాసెస్ ఇంగ్రీడియంట్స్ క్లియర్గా చూపించాను కదా, ఇంగ్రీడియంట్స్ చెప్పాను, ఇంకా చూపించలేదు. ఇదిగో ఫ్రై చూడండి దగ్గర నుంచి ఎలా ఉందో. ట్రై చేయండి ఫ్రెండ్స్, బాగుంది. ఇలా డిఫరెంట్ కాంబినేషన్స్లో ఫ్రై కూడా ట్రై చేస్తూ ఉండండి. ఇంట్లో వాళ్ళకి తినిపిస్తూ మీరు తింటూ ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. చూడండి బాగుంది కదా. ఇది అన్నంలో సైడ్ డిష్లో బాగుంటుంది. పప్పుచారు కానీ, చారు కానీ, పచ్చడిలో కానీ ట్రై చేయండి. Bye friends.